హలో మామ నమస్తే. హలో మామ, S V S Volga videos. Hi మామ, ఈరోజు ఏంటంటే మామ, మా ఊర్లో కాలువ అయితే ఎండిపోయింది మామ. మాకైతే సరదాగా ఏం చేయాలో అయితే తెలలేదు మామ. మేమైతే నడరాని చకాచకానైతే పది మంది అయితే సరదాగా వెళ్ళాం మామ.
నేను చెప్తున్నా, నేను వచ్చానంటే నేను.
అలాగే చిన్న వైరోడ్ కట్టేసాం మామ. అలాగే వైరు కట్టి మామ మజ్జిగ విసురుతుంటే మామ చేపలే చేపలు మామ తెగ పడుతున్నాయి మామ. చూసారా మామ, మనం వైర్ కట్టి వేయడంతో చూడండి మామ తెగ పడుతున్నాయి మామ చేపలు. అలాగే ఇంతకీ చేపలు చేపలు అంటే ఏటో అనుకుంటారా మామ, ఇంతకీ కిలక మీద కిలకైతే కొట్టేస్తున్నాయి మామ. మేము ఏయో పెద్ద పెద్ద చేపలు అనుకుని అయితే చాలా కష్టపడ్డాం మామ. కానీ మామ ఒక్క చేప అయితే పడలేదు మామ. కిలకలు అయితే మాత్రం తెగేస్తున్నాయి మామ. చిన్న జల్ల పిల్ల అయితే కొట్టింది మామ, మామూలుగా కొట్టలేదు మామ. కానీ చూస్తే చిన్న జల్ల పిల్ల మామ. చూడండి మామ, ఆ కుర్రోడైతే ఆ పక్క నుంచి ఇటుపక్క వేయండి ఇటుపక్క వేయండి కొరమీన్లు ఉన్నాయి అంటున్నాడు. కానీ అక్కడ ఏమీ లేవు మామ. వెళ్ళాం కానీ టైం అయితే చాలా వేస్ట్ అయితే అయిపోయింది మామ. చూడండి మామ, ఎందుకంటే మామ ఈ సమ్మర్లో కాలువ కట్టేస్తే మామ ఇంకా చేపలే చేపలు మామ, తెగ దొరికేస్తాయి మామ. కానీ ఈసారి అయితే మామ లేటుగా అయితే వెళ్ళాం మామ. ఈ లోపల అయితే మామ చాలామంది అయితే పట్టేశారు మామ. కొంతమంది అయితే కర్రలతో కూడా అటాక్ చేసేసారు మామ. బోలు చేపలు అయితే పట్టేశారు మామ. మేము మాకు తెలక లాస్ట్లో అయితే వెళ్ళాం. కానీ చిన్న జల్ల పిల్ల అయితే పడింది మామ. చాలా ఇసుకొచ్చిందిరా బాబు, ఎందుకు వచ్చాంరా స్వామి అనుకున్నాం. కానీ ఏం చేస్తాం మామ, సరదా సరదాగా అయితే వెళ్ళాం మామ. అంటే మామూలుగా చేపలు అయితే ఎక్కువగా పట్టం మామ, ఏదో సరదాగా కాలువ కట్టినప్పుడే అందరూ వెళ్తారని సరదాగా అయితే పట్టుకుందాం ఏదో ఆశతో వెళ్తాం మామ. కానీ ఏమీ అయితే దొరకం మామ. చూడండి మామ, వైరు గేలం అయితే వేసాం మామ, ఏదో ఆశతో. చిన్న జల్ల పిల్ల అయితే పడింది మామ. అలాగే మామ ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే మామ అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామ. S V S Volgas, thank you for watching all.
మరి అక్కడ బెట్లు ఉన్నాయా? చచ్చి ఉన్నాయా లేవా? ఆ పక్క కొరమేను ఉందంట, ఉందా? పెద్ద చిన్నదా?
ఎందుకు ఎందుకు కొరమేను ఉందంట పక్కన. పెద్దదా చిన్నదిరా? కొరమేను.